అందరికీ నమస్కారం అన్న. నేను చేసిన మిస్టేక్ ఏ రైతు కూడా చేయకూడదు అనుకుంటున్నాను. అలాగే ఖచ్చితంగా ఈ రైతులు అన్న వాళ్ళు ఈ వీడియో చూడాలి, ఇంకో 10 మంది రైతులకి ఈ వీడియో పంపాలన్న. ఎందుకంటే నేను ఏం చేశానంటే ఉదయం వచ్చానన్న, వెదర్ అదిగా చూశాను, బాగానే ఉంది, వెదర్ బాగుంది కదని మందులు అయితే తెచ్చి మందులు అవి కొట్టడం అయితే జరిగింది. ఇందులో ఏమైందంటే ఆఖరికి వచ్చినప్పటికీ వర్షం అయితే పడిపోయిందన్న. ఇప్పుడు ఇటు మందు పోయింది, అలాగే మందుకు ఖర్చు అయింది, మనం చాలా లాస్ అయ్యామన్నమాట. చాలామంది అనుకుంటారు రైతు పంట వేయగానే చేతికి పంట వస్తుంది, రైతుకి గిట్టుబాటు ధర కూడా బాగానే పలుకుతుంది కదా ఇంతకు ముందు కన్నా అనుకుంటారు. అవన్నీ చాలా తప్పన్న. ఏంటంటే ఇక్కడ ఏం జరుగుద్దంటే మెయిన్ మన దేవుడు ప్రకృతి మనకి చాలా సహకరించాలన్నమాట. ఏమైందంటే చూడండి అన్న, నాకు నిజంగా ప్రకృతి సహకరించలేదు అనుకోవాలి, దేవుడు నన్ను చూడలేదు అనుకోవాలి. ఎందుకంటే చూడండి అన్న, మొత్తం వర్షం అన్నమాట. అటు మందులకి ఖర్చు అయింది, ఇటు టైం కూడా చూడండి అన్న ఏమైందో. ఇప్పుడు కొట్టిన మందు పోద్ది, మళ్ళీ డబ్బులు కొట్టాలి. ఒక్కొక్కసారి రైతులకి ఇలా జరుగుద్దన్న. నాకే జరిగిందో ఏ రైతుకైనా ఇలా జరిగిందో.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు తెలుగు రైతు అన్న యూట్యూబ్ ఛానల్. నేను మీ చిట్టిబాబు. ఈరోజు ఏంటంటే అన్న, మన వాళ్ళందరూ చాలామంది అడుగుతున్నారు అనమాట, ఏంటి మీరు వ్యవసాయం చేస్తున్నారా లేదా లేకపోతే ఏంటని అంటున్నారు. అంటే నేను కడియం వీడియోలు చేస్తున్నాను. కడియం వీడియోలు ఏంటంటే ఒక పార్ట్ కింద పెట్టాను, ఒక సిరీస్ కింద. చాలామంది అడుగుతున్నారు, కడియం నర్సరీలు కూడా చూపించమన్నారని నేను ఆ ఉద్దేశంతో దాన్ని చూపెడుతున్నాను. మన వ్యవసాయం అలాగ ఉంది. కాకపోతే నేనేంటంటే ప్రకృతి వ్యవసాయం చేద్దాం, మనమైనా కొంచెం పెస్టిసైడ్స్ తగ్గిద్దాం అనుకున్నాను. కాకపోతే చాలా ఇబ్బంది అయిందనమాట. ఓ పక్క నుంచి ఎలకల బాధ, అలాగే ఓ పక్క నుంచి ఏమో ఈ పురుగులు అనేవి ఎక్కువ మనకి పంట అన్నది నాశనం అవుతుంది. దానివల్ల ఏంటంటే ఈరోజు పెస్టిసైడ్ కొట్టక తప్పట్లేదు. చూడండి అన్న, మాగుడికి పూస తెగులు రెండు వస్తాయన్నమాట. మనం ఇంకొక 10-15 రోజులు అయితే మన పొట్ల మీద ఉన్నాయి చేలు ఈనత్తే. ఈ టైంలో ఏంటంటే పూస తెగులు అనేది మనకి చాలా ఎక్కువ తగులుద్ది. అలాగే మాగుడికి కూడా ఎక్కువ మనకి ఎక్కువ ఇప్పుడే ఎక్కువ మనకి పేను అలాగే తీగలు అవన్నీ పడతాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఈ టైంలోనే మనం త్వరగా కట్టేసుకోవాలి. చూడండి, ఇప్పటికే పురుగులు అనేవి పట్టే మీకు చూపిస్తాను వీడియోలో. అవన్నీ కొంచెం మనకి నియంత్రణ అవడానికి ఇప్పుడు నేను కొడుతున్నాను. చూడండి అన్న, భాస్కర్ కంపెనీ నుంచి స్పిరల్ అనే ఒక డబ్బా తెచ్చాను, హెల్పర్ కంపెనీ నుంచి ఒకటి తెచ్చాను. ఈ రెండు కలిపి ఇది ఏమో 980 ml, ఇది ఒక 80 ml అనమాట. ఈ రెండు కలిపి మంది వచ్చేసి 9 కొంచాలు చేయనన్న, 8 స్ప్రేల కింద కొట్టాలన్నమాట. లేకపోతే 7 స్ప్రేల కింద కొట్టుకున్నా పర్లేదు. చూసారు కదన్న, ఈ డొక్కు నేను కట్ చేశాను అనమాట. ఈ డొక్కుతో ఈ డొక్కు ఒకటి, ఈ డొక్కు ఒకటి, రెండు డొక్కులు వేసుకుని మనం స్ప్రే చేయాలి. చూడండి, ఇప్పుడైతే మన పొలం అయితే ప్రస్తుతానికి ఇలా ఉంది. నేను చూపిస్తానన్న మీకు ఏ విధంగా ఉందో. మన అయితే కొంచెం మనం ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో కొంచెం మనం తగ్గిద్దాం అనుకుంటే మన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తేనే మనం ముందుకెళ్ళగలమన్నా. ఎందుకంటే వాళ్ళు మందు కొట్టేస్తే అదంతా వచ్చి మన మీద పడుతుంది. అలాగే అయింది నా పరిస్థితి ఇప్పుడు. ఆ పేను పూస ఇవన్నీ మనకి పేను అంతే వాళ్ళు కొట్టేశారు, వాళ్ళదంతా వచ్చి మన చేను మీద పడింది. నాకు చాలా ఇబ్బంది అయింది. నేను ఏంటంటే చేను బాగానే ఉందనుకుంటాం కానీ లోన్ లోన్ దెబ్బతింటూ ఉంటుంది అనమాట. అదొకటి ఈ సంవత్సరం అధిక కలుపు ఎక్కువైపోయింది అనమాట. కలుపు ఒకసారి తీయించాం, అయినా నియంత్రణ అవ్వలేదు. మళ్ళీ ఇంకోసారి తీయించాలనుకుంటున్నాను కానీ ఇంకా ఈ హైట్ ఎదిగిపోయింది కాబట్టి ఇంకా తీయించాల్సిన అవసరం లేదు. ఇక నుంచి ఏంటంటే ఇదంతా దేవుడి మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే దేవుడు అన్నది సహకరిస్తేనే మనకి పంట అన్నది చేతికి వస్తుంది. చూడండి అన్న.